హాయ్ మేడం, ఈ రోజు మన స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి డిజిటల్ ప్రింట్స్.
డిజిటల్ ప్రింట్సా?
డిజిటల్ ప్రింట్స్ లో 3-4 వెరైటీస్ ఉన్నాయి.
ఓకే.
ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది. హ్యాండ్లూమ్ డిజిటల్స్ ఉన్నాయి, అలానే ఇంకా డిజిటల్స్ లో డిఫరెంట్ వెరైటీస్ చాలా ఉన్నాయి.
ఓకే అండి.
అన్ని కూడా ఈరోజు డిజిటల్స్ చూపిస్తాను, కొంచెం క్లారిటీగా చూడండి.
ఎంత మా సబ్స్క్రైబర్స్ మీ వాళ్ళు అయిపోతే మాత్రం అడ్రస్ చెప్పరా అండి?
డిజైన్స్ చెప్తామండి.
మరి
షాప్ పేరు వచ్చేసరికి అభయాంజనేయ కట్ పీసెస్ అండి. Vaishnavi market, shop number 9A, గుంటూరులో ఉంటుంది షాపు. ఐటమ్స్ అయితే ఎక్సలెంట్ గా ఉంటాయి. ఈ రోజు చూపించే ఐటమ్స్ అన్ని కూడా ఫ్రెష్ పీసెస్ చూపిస్తున్నాను,
మొత్తానికి మన వ్యూవర్స్ మాత్రం నేను ఎన్ని వీడియోస్లో లైక్ యాడ్ చేయమంటే చేయలేదు. మీరు అడిగిన 24299 సేల్స్లో మాత్రం దేవుడా మామూలు హైప్ చేయలేదు.
చేస్తున్నాను రెండింటికి ప్రతి దానికి కూడా పాపం అందరూ లైక్స్ కానీ కామెంట్స్ కానీ బాగా ఇస్తున్నారు. Thanks అండి. అలానే ఇప్పుడు మన స్పెషల్ ఐటమ్ అనేది అందుకోసం మళ్ళీ మళ్ళీ స్పెషల్స్ తెప్పిస్తూ ఉన్నాను. ఈ రోజు చూసిన ఐటమ్ మొత్తం కూడాను ఫస్ట్ నేను చూపిస్తుంది హ్యాండ్లూమ్ డిజిటల్స్ అండి.
Handloom digitals,
First handloom digitals, digital print quality excellent వస్తుంది.
contrast border వచ్చి సెల్ఫ్ డోరియా వచ్చింది. అంతా కూడా డిజిటల్ అన్నమాట. డిజైన్ అయితే చాలా బాగుంది.
పళ్ళు కూడా చాలా బాగుంటుంది.
ఇది మనకి రిచ్ పళ్ళు అయితే వస్తుంది అనమాట. So light weight, washable, rough and tough use. ఇది మనకి బ్లౌజ్ కింద బార్డర్ ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్ లో మనకి బ్లౌజ్ అయితే వస్తుంది.
బ్లౌజ్ ఇదిగోండి డిజైన్.
డిజైన్ ఎవరైనా కూడా సారీ అంతా మీకు మేము ఫుల్ చూపిస్తాం.
ఇవి క్యాట్లాగ్ ఐటమ్ అన్ని, అంటే మీకు కలర్స్ రావు, సింగిల్ కలర్స్ వస్తాయి.
సారీ మీదే పిక్ పెట్టండి, ఎందుకంటే క్యాటలాగు ఆహా సింగిల్ సింగిల్ డిజైన్సా. ఇది బెటర్ ఆప్షన్ అసలు మన సబ్స్క్రైబర్స్కి మాత్రం.
సింగిల్ కలర్ వస్తుంది. పోస్టర్ కలర్స్ అన్నమాట కాంబినేషన్స్ అన్ని సింగిల్ సింగిల్ కలర్సే వస్తాయి.
బ్యూటిఫుల్ గ్రీన్ అండ్ మనకి వచ్చేసరికి లావెండర్ షేడ్ అనమాట.
ఇవి మటుకి సింగిల్ సెట్సే ఉంటాయి. మీరు ఒకటే రెండు కావాలి మూడు కావాలన్నా కూడా దొరకవు.
ఓకే అండి. ఆర్మీ గ్రీన్, బ్రిక్ కలర్ భలే ఉంది.
కాబట్టి ముందే చెప్తున్నా, కొంచెం స్పీడ్గా బుక్ చేసుకోండి.
ఈ ఫ్లవర్ అయితే రియల్ ఉన్నట్టుందండి, అసలు ఏదో కోయాల చెట్టుకి అన్నట్టుగా ఉంది. ఇది కూడా లావెండర్ అండ్ భలే ఉన్నాయి ఫ్లవర్స్ అయితే, light lavender, dark brinjal. Full sari చూపిస్తా చూడండి, ఫుల్ భలే ఉన్నాయండి.
ప్రతి కలర్ కాంబినేషన్ చూడండి ఎంత ఎక్సలెంట్ వస్తుందో. ప్రైస్ ఓన్లీ ఫర్ 349 అండి, 49 రూపాయలు మాత్రమే.
349 రూపాయలు మాత్రమే.
సింగిల్ శారీ తీసుకున్నా కూడా సేమ్ ప్రైస్ అన్న.
ఓకే అండి.
హోల్సేల్ వాళ్ళకి ఒక రేటా, రిటైల్ వాళ్ళకి ఒక రేటా ఏం లేదు.
మళ్ళీ అది గుర్తు చేద్దామండి, 9 చీరలు అది ఆఫర్ ఉందనుకుంటారేమో, ఇంకా లేదని చెప్దామా?
ప్రెసెంట్ అది ఆపేసామండి. సరే, కానీ నేను ఈ సాటర్డే రోజున తిరుమల వెళ్తున్నానండి.
ఓకే.
ఆ రోజు దాకా వచ్చే వీడియోస్ అన్నిటికీ కూడా, ఎందుకంటే నేను ఈ ఆఫర్ అనేది ఇస్తానని కాబట్టి దసరా అయిపోయినా కూడా నేను ఈ ఆఫర్ అనేది ఇస్తున్నాను. నేను సాటర్డే నైట్ తిరుమల వెళ్తాను, అప్పటిదాకా ఈ ఆఫర్ అనేది కంటిన్యూటీలోనే ఉంటుంది.
ఓకే, అట్లయితే ఇప్పుడు
9 శారీస్ తీసుకుంటే ఆర్టీసీ ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను.
ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటుందన్నమాట ఆర్టీసీకి ఈ సాటర్డే వరకు.
అది కూడా ఏంటంటే ఈ సాటర్డే వరకు మాత్రమేనండి, ఈ 1 వీకే ఇస్తాను, తర్వాత నుంచి ఇంకా ఆఫర్ ఉండదు.
ఓకే అండి. సో ఇదైతే ఆఫ్ అండ్ ఆఫ్ వచ్చిందండి, కింద కౌ ప్యాటర్న్ వచ్చిందనమాట. ఇదైతే మనకి యాష్ అండ్ మనకి మస్టర్డ్ అయితే వచ్చింది.
డిజైన్స్ చూడండి, ప్రతి డిజైన్ ఇవన్నీ కూడా ఫ్రెష్ పీసెస్ ఏనండి.
సూపర్, ఫుల్ సారీ చూపిస్తున్నాను.
మీరు కనుక ఇన్స్టా కానీ యూట్యూబ్ కానీ లేదా ఇంకో ఛానల్స్ చూడండి, అక్కడ 999 ఉంటే నా దగ్గర 349 ఇవ్వండి. అక్కడ 700 ఉంటే ఇంకా తగ్గించి అడగండి ఇస్తా.
ఓకే, ఛాలెంజింగ్.
దాంట్లో 800 ఉన్నా సరే 999, మినిమం 999 కన్నా ఎక్కువే ఉంటుంది ఎక్కడ చూసినా సరే. మీరు ఏ ఛానల్లో చూసారని మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయా నాకు కాల్ చేయండి, నేనే చెప్తా, ఛానల్ నేమ్తో సహా చెప్తా. ఆ ఛానల్లోకి వెళ్ళి అది ఎప్పటి వీడియో అని మడికి అడగద్దు, ఎందుకంటే ఒక్కోసారి ముందు రోజు అయ్యి ఉండొచ్చు, తర్వాత రోజు అయ్యి అట్లా డేట్స్తో చెప్పలేం.
అవునులేండి, అవునులేండి.
కానీ ఏ ఛానల్లో చెప్తానో ఆ ఛానల్లోకి వెళ్ళి మీరు ఎంక్వైరీ చేసుకోండి, మీరు చెక్ చేసుకుంటే ఆ ఛానల్లో ఆ ఐటెంలో దొరుకుతుంది.
ఓకే.
ఇదిగోండి,
సో బ్యూటిఫుల్ గ్రీన్.
ఇంత పర్టికులర్గా చెప్తున్నానంటే ఐటమ్ అనేది నేను ఎంత కరెక్ట్గా క్లారిటీగా చూస్తున్నానో అర్థం చేసుకోండి. ఇదిగోండి, డిజైన్స్ కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత బాగుంటాయో. Price only for 349.
భలే ఉన్నాయండి డిజైన్స్, చాలా బాగున్నాయి డిజైన్స్, చాలా చాలా బాగున్నాయండి.
Single sari తీసుకున్నా కూడా సేమ్ ప్రైస్.
పోస్టర్ డిజైన్స్ అనమాట అన్నీ కూడా.
మొత్తం క్యాటలాగ్ డిజైన్స్ అండి.
హ్యాండ్లూమ్. అబ్బా ఎంత బాగుందండి ఈ సారీ. మంచి బ్లూ కలర్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్. అసలు ఈ డిజైన్ కూడా చాలా మస్తు క్రేజీ ఉంది. ఆల్ ఓవర్ ఫ్లోరల్స్ అనమాట.
హోల్సేల్ వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి హ్యాపీగా వీడియో కాల్ చేసుకోండి.
ఇక్కడ 3 సారీస్ పడ్డాయి. ఈ 3 సారీస్ మీరు చూడలేదు. వైన్ కలరు, అలానే మనకి యాష్ షేడు, అలానే మనకి వచ్చరికి పిస్తా షేడు, క్రీమ్ కలర్ కి పింక్ అనమాట. ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయండి కలర్స్ అయితే మాత్రం. 349 రూపీస్ ఓన్లీ అండి. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి వచ్చరికి మల్టీ ఇది ఆర్ట్ డిజైన్ లాగా వచ్చిందనమాట. అండ్ ఓ my God, ఇది కూడా రంగోలీ స్టైల్లో భలే ఉన్నాయి సారీస్, చాలా బాగున్నాయి, చాలా క్లారిటీగా అండి.
ఇంత క్లారిటీగా ఇన్ని డిజైన్స్ ఎవ్వరూ చూపించరండి ఇంత తక్కువ ప్రైస్ లో.
349.
100%.
Really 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 super super super. Abhaya Anjaneya cut pieces, Guntur Vaishnavi wholesale cloth market, shop number 9.
దీంట్లో మీకు నేను ఒక 100 డిజైన్స్ చూపిస్తున్నాను హ్యాండ్లూమ్ డిజిటల్లో. ఈ 100 డిజైన్స్ లో మీకు నచ్చిన చీర ఒక్కడి నచ్చిన హ్యాపీగా బై చేసుకోండి.
అదే 9 కనుక తీసుకున్నారనుకోండి ఆర్టీసీకి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటుందన్నమాట.
9 తీసుకుంటే ఆర్టీసీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇంకొక విషయం అండి, కొంతమందికి ఏంటంటే అన్న మా ఏరియాకి ఆర్టీసీ లేదు, ట్రాన్స్పోర్ట్ ఉంది, ట్రాన్స్పోర్ట్ పంపిస్తారని అడుగుతున్నారు.
చెప్పండి.
మీకు ఏ ట్రాన్స్పోర్ట్ కావాలంటే పంపిస్తానండి. కొరియర్ సర్వీస్ ఇవ్వను కానీ ఫ్రీగా ట్రాన్స్పోర్టేషన్ ఏది కావాలన్నా ఇస్తాను.
ఓకే అండి.
ఇదిగోండి,
సో వన్ మోర్ బ్యూటిఫుల్ అనమాట. And light lavender colour border వచ్చింది మనకి, యాష్ షేడ్ వచ్చింది.
ప్రతిదీ పళ్ళు బ్లౌజ్ అన్ని హెవీగా ఉంటాయి.
వావ్ సూపర్.
మెజర్మెంట్ పక్కా 630 వస్తుంది. ఒకసారి చూపించండి మేడం. ఇదిగోండి, హ్యాండ్లూమ్ డిజిటల్ పక్కా 630 కటింగ్. అన్న 10 రూపాయలు ఎక్కువ తక్కువ అంటే మీ కటింగ్ కూడా ఒకసారి అబ్జర్వ్ చేయండి. పక్కా 630 మెజర్మెంట్ తో ఇంత తక్కువ ప్రైస్ కి 100% రాదు.
ఇది ఓపెన్ చేద్దామండి సారీ. అసలు బ్యూటిఫుల్ లైట్ క్రీమ్ కలర్ మీద నిండు గ్రీన్ షేడ్, అసలు భలే ఉన్నాయి సారీస్ అయితే మాత్రం. రియల్లీ అండి సూపర్ కలెక్షన్, Festival after.
చూడండి పళ్ళు కూడా చూడండి ఎంత హెవీగా ఉందో.
అవును చాలా బాగుంది.
ఇదిగోండి బ్లౌజ్, పెద్ద డిజైన్ ఎలా వచ్చిందో అలానే చిన్న డిజైన్ వస్తుంది.
ఇది బ్లౌజు. ఇక్కడ డిజైన్ గమనించారు కదా, అసలు ఫెంటాస్టిక్ అండి సారీ అయితే మాత్రం. వావ్, లావెండర్ బార్డర్ బ్రింజాల్ షేడ్కి
ఇలాంటి డిజైన్స్ ఇలాంటి క్వాలిటీ మీకు కావాలంటే ఎక్కడికి వెళ్ళినా మినిమం 1000 ప్లస్ పెట్టాలి. మనం ఇస్తున్న స్పెషల్ ప్రైస్ ఓన్లీ ఫర్ 349.
కేవలం 349 రూపాయలు మాత్రమే.
ఇవన్నీ అండి ఏంటంటే క్వాంటిటీగా మనం పర్చేజ్ చేస్తాం కాబట్టి మీకు ఇంత తగ్గించి ఇవ్వగలుగుతున్నాం.
చూడండి, ఇవన్నీ కూడా ఓన్లీ ఫర్ 349 అండి హ్యాండ్లూమ్ డిజిటల్ లో.
ఓకే.
ఇప్పుడు ఇంకొక ఐటమ్ చూపిస్తాను, అవి కూడా డిజిటల్సే. ఈ రోజు వీడియో మొత్తం only digitals.
ఓకే అండి, Only digitals,
Prices change అవుతూ ఉంటాయి కానీ క్వాలిటీ అయితే మాత్రం మొత్తం డిజిటల్సే, మొత్తం డిజిటల్సే చూపిస్తా.
ప్యాటర్న్ మాత్రం డిజిటల్సే ఉంటాయి. ఓకే, షూర్.
ఇంకొక ఐటమ్లోకి వెళ్ళిపోదాం. ఇవి వచ్చేసరికి హైకానిక్ డిజిటల్ అండి.
Iconic digital
iconic digital, దీని వచ్చేసరికి రిచ్ ఫీల్ అని ఉంటుంది. ఇది కూడా పక్కా 630 మెజర్మెంటే వస్తుందండి, ఫ్రెష్ పీసెస్.
బాగుందండి, చాలా డిఫరెంట్గా ఉంది.
ఇదిగోండి పళ్ళు కానీ శారీ కానీ డిజైన్ కూడా చూడండి, చాలా హైఫైగా ఉంటుంది.
బార్డర్లో అంతా గ్యాప్ లైన్స్, వావ్ డిజైన్స్ చాలా బాగున్నాయి.
శారీ విత్ బ్లౌజ్ వస్తుంది, పక్కా 630 మెజర్మెంట్ వస్తుంది. వీటిలో కూడా మన దగ్గర నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి, ఇవి కూడా చూపిస్తాను. చూడండి పళ్ళు చూపిద్దాం మేడం, అందుకే టర్న్ అప్ చేస్తున్నాను.
బ్లౌజ్ ఒకటి చూపించేద్దామండి.
ఇది
Super too good.
Blouse part అండి.
మళ్ళీ ఈ శారీ చూస్తుంటే ఆ డిజైన్స్ మర్చిపోయాను, అలా మర్చిపోయేటట్టుగా ఒక్కొక్క డిజైన్ స్పెషల్ స్పెషల్గా ఉన్నాయన్నమాట.
డిజైన్స్ అన్నీ కూడా అలానే ఉంటాయి మేడం. వీటికి మళ్ళీ విత్ టజిల్స్ కూడా వస్తాయి.
ఇవి కూడా క్యాటలాగేనా?
క్యాటలాగ్స్ మేడం, మొత్తం క్యాటలాగ్ ఐటమ్ ఈరోజు చూపించేది విత్ టజిల్స్.
ఆహాహా, ఓకే ఓకే. సో ఎక్కువ డిజైన్స్ చూడగలిగిన ఛాన్స్ ఉందన్నమాట ఈరోజు మన వ్యూవర్స్కి.
ఇదిగోండి దాదాపు ఒక 300 డిజైన్స్ చూస్తారండి ఏ క్వాలిటీకైనా సరే ఈ రోజున. అన్నీ కూడా హైఫై డిజైన్స్. ఇవన్నీ కూడా మళ్ళీ సింగిల్ సింగిల్సేనండి. ఏది కూడా అన్నా రెండు కావాలి అంటే 100% దొరకవు, అన్ని సింగిల్ సింగిల్సే.
సింగిల్ సింగిల్స్.
ఇదిగోండి విత్ క్యాటలాగ్స్ సహా ఉంటాయి, కానీ అన్నిటికీ క్యాటలాగ్స్ వస్తే నేను చూపించలేదు. ఇదిగోండి
ఇవెంతండి rate?
same price madam, only 349.
349.
ఇదిగోండి
ఇంకా రిచ్గా కనిపిస్తున్నాయండి, బ్యూటిఫుల్, చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి అసలు.
దీంట్లో మన దగ్గర లిమిటెడ్ డిజైన్స్ ఉన్నాయండి.
ఎంప్లాయీస్ అయితే అస్సలు మిస్ చేసుకోరు నాకు తెలిసి అయితే ఈ కలెక్షన్ని మాత్రం. చాలా బాగున్నాయి కలర్స్.
349కి రెగ్యులర్గా దొరికే ఐటమ్ కాదండి ఇవి.
అవునవునవును. సో బ్యూటిఫుల్ పిస్తా షేడ్ అండి, సీ గ్రీన్ షేడ్ అనమాట, మస్తుంది.
ఇది కూడా రిచ్ ఫీల్ అనే వస్తుంది, కాకపోతే ఇవి ప్యూర్ లెనిన్స్ అండి.
లెనిన్స్ విత్ ఇదైతే కలంకారీ డిజైన్ ఉంది, లెనిన్ ఫీల్ అనమాట, డిజిటల్సే. సో రియల్లీ నైస్ అనమాట, చాలా బాగున్నాయి శారీస్ అయితే మాత్రం.
ఇవి కూడా same price, only for 349 అండి.
same price 349 రూపాయలు మాత్రమే.
సింగిల్ శారీ కావాలన్నా కూడా హ్యాపీగా బై చేసుకోండి. 9 కన్నా ఎక్కువ తీసుకున్నారా ఆర్టీసీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
సో ఈ సాటర్డే వరకు మీకు వచ్చేసరికి ఆర్టీసీ ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటుందన్నమాట, అదైతే గమనించండి. So only RTC free transports అనమాట. ఎనీ 9 అండి, ఒకటే ఇప్పుడు ఐకానిక్ డిజైన్లో నచ్చితే ఓకే, లేదంటే
మీ ఇష్టం అండి. వీడియో స్టార్టింగ్ టు ఎండింగ్ మీకు నచ్చిన చీర ఏదైనా తీసుకోండి,
ఏ డిజిటల్లో మీరు ఏ 9 తీసుకున్నా కూడా మీకైతే ఈ ఆఫర్ అనేది అప్లైబుల్ అవుతుందన్నమాట.
వర్తిస్తుంది.
అండ్ సింగిల్ శారీ తీసుకుంటే ఏంటంటే షిప్పింగ్ అనేది ఎక్సెస్ ఉంటుంది, కానీ మీకు 349కి ఇవ్వటం అయితే జరుగుతుందన్నమాట.
ఈరోజు ఇంకొక ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం.
షూర్ అండి.
కలెక్షన్ అండి, wedding gift.
Wedding gift డిజిటల్లోనే.
Wedding gift ఇది మొత్తం డిజిటల్ లోనండి, smooth digital with wedding gift అని వస్తుంది. ప్రైస్ మామూలుగా ఇవన్నీ కూడా అబోవ్ 2000 ఉన్నాయండి.
ఓకే.
అన్న నిజంగా అంత ఉంటాయి అంటే ఉంటాయండి. మనకేంటంటే మిక్స్ లాట్స్ వస్తాయి కాబట్టి మనం ఇచ్చే తక్కువ రేట్లో ఇంతే ఉంటుందేమో అని చాలా మంది అనుకోవచ్చు. కానీ ఇవన్నీ కూడా ఫ్రెష్లు సెట్ వైజ్లు కొనే వాళ్ళని అడిగితే తెలుస్తుంది ఇవి ఎంత ప్రైస్ ఉంటుంది, దానికి వాళ్ళు ఎంత ప్రాఫిట్ వేసుకొని సేల్ చేస్తారని.
వావ్.
మనం ఏంటంటే ప్రైస్ లెస్లో కొంటాము, లాట్స్ కొంటాము, మనం తగ్గించి ఇచ్చేస్తాం కాబట్టి మన ప్రైస్ అన్ని కూడా బిలో రేంజ్లో ఉంటాయి కాబట్టి మనకి ఇలా ఇవ్వగలుగుతున్నామండి.
విత్ లాభం కూడా చాలా తక్కువ చూసుకుంటాం కాబట్టి.
ఇవి మనం ఇస్తున్న ప్రైస్ ఓన్లీ ఫర్
ఎంతండి?
399 మేడం, 399.
కేవలం 399 రూపాయలు. కింద వచ్చేసరికి మనకి ఇలా సీక్వెన్స్ బార్డర్ అయితే వచ్చింది, చాకో సీక్వెన్స్ అండ్ ఫ్యాబ్రిక్ కూడా మనకి వచ్చేసరికి పట్టు
పైన డోలా ఫ్యాబ్రిక్ లాగా వస్తుందండి. డోలాలో సాఫ్ట్ డోలా అన్నమాట. మొత్తం డిజిటల్సేనండి.
డిజిటల్స్.
పళ్ళు బ్లౌజు అన్నీ వస్తాయి.
ఒక్కసారికి బ్లౌజ్ చూస్తేనే మాకు ఏంటంటే ఫుల్ మీల్స్ తిన్నట్టుగా ఉంటుంది అనమాట.
ఇదిగోండి మేడం పళ్ళు,
సో బ్లౌజ్ అండి, సో నైస్.
బ్లౌజ్ పార్ట్, శారీ లుక్
ఇప్పుడు సారీ వైపు టర్న్ చేసేసాము.
ఇట్లా
ఇప్పుడు మనము వీటిల్లో ఎలా ఉన్నాయి, మిక్స్డ్ ఉన్నాయా లేకపోతే ఇవి కూడా కేటలాగ్స్ అయినా అడిగి తెలుసుకుందాము.
మొత్తం క్యాటలాగ్సే మేడం. ఈ రోజు వీడియో మొత్తం క్యాటలాగ్సే. ఇవన్నీ మీకు విత్ కవరు బాక్స్ ఈ రెండు ఉంటే
పైన డిజైన్ ఎలా ఉందో అలానే డిజైన్ వచ్చేసరికి మనకి ఇలా బోర్డర్లో వచ్చిందనమాట. బాగుంది కాన్సెప్ట్, నైస్ అండి, very very nice.
cover Box పెట్టుకుంటే మినిమం 2000 సేల్ చేసుకునే ఐటమ్ అండి.
Super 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 అండి, వెరీ వెరీ nice.
మనం ఇస్తున్న Price only for 99 రూపాయలు మాత్రమే.
399 రూపాయలు మాత్రమే. Guntur Vaishnavi wholesale cloth market అండి. మన అభయాంజని పింక్ బై పింక్
సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. ఎనీ 9 అండి. వీడియో మొత్తం చూడండి, మొత్తం అండి, స్టార్టింగ్ నుంచి వీడియో ఎండింగ్ వరకు మీరు ఎన్ని అంటే ఎన్ని సారీస్ చూసి ఎన్ని సారీస్లో మీరు జస్ట్ 9 అది కూడా లేదు మళ్ళా.
అంటే ఒకటే కాస్ట్లో తీసుకోవాలన్న రూల్ ఏం లేదు. ఈ రోజు వీడియోలో ఇంకొకటి ఉంది ఏంటంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా మొత్తం డిజిటల్సే. ఎనీ 9 అన్న 350లో నచ్చింది ఒకటి, 350లో ఇంకొక ఐటమ్ చూపించారా దాంట్లో ఒకటి నచ్చింది, 399లో ఒకటి నచ్చింది, తర్వాత చూపించే దాంట్లో ఇంకో రెండు నచ్చినాయి.
ఎనీ 9
అట్లా స్టార్టింగ్ టు ఎండింగ్ మీకు ఎన్ని నచ్చినా కూడా తీసుకోవచ్చు. Price same,
same price. కాదండి, ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉంది.
free transport.
Price ఏదైనా కూడా మనకి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అయితే ఉందన్నమాట.
Price అనేది ఏ ప్రైస్ కా ప్రైస్.
ఇది బాగుందండి, డిఫరెంట్ కాంబినేషన్, అసలు చాలా బ్యూటిఫుల్గా ఉంది. బార్డర్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, మందారం అయితే ఉన్నట్టుగానే ఉంది. సో నైస్ అండి, లావెండర్ అండ్ ద్రాక్ష కలరు.
ఇలా ఇవన్నీ కూడా ఓన్లీ ఫర్ 399.
ఓకే,
సింగిల్ శారీ కావాలన్నా కూడా హ్యాపీగా బై చేసుకుని వీడియోలో ఇంకొక ఐటెంలోకి వెళ్ళిపోతుంది. మళ్ళీ డిజిటల్స్ ఏనండి అన్న, మళ్ళీ ఇంకోటి ఏంటని డౌట్ వద్దు.
షూర్ అండి.
ఈ రోజు స్టార్టింగ్ టు ఎండింగ్ మొత్తం డిజిటల్ ప్రింట్లే.
డిజిటల్సే.
డిజిటల్స్ లో స్పెషల్స్ ఇన్ని రకాల డిజిటల్స్ ఉంటాయా అన్న డౌట్ మీకు కూడా రావచ్చు. అన్ని రకాల డిజిటల్స్ చూపిస్తా. ఓకేనా?
ఓకే, షూర్ అండి.
నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోతుంది.
ఐటమ్ అండి ఇది digital India.
Digital India.
Digital India qualities చూడండి, మొత్తం జెరీ బార్డర్ వస్తుంది పైన కింద కూడాను.
ఓ, చాలా బాగుంది.
క్వాలిటీ అయితే చాలా హెవీ వస్తుంది. ఇవి కూడా పక్కా 630 మెజర్మెంట్. నేను మెజర్మెంట్ కూడా ఎందుకు మెన్షన్ చేస్తున్నానంటే ఈ మెజర్మెంట్ వచ్చి ఇంత తక్కువ ప్రైజెస్ కి రావు, అందుకోసం అనేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి.
సూపర్.
ఇది మీకు కనుక బాక్స్ ఐటమ్ దొరికితే ఎంత తక్కువలో తక్కువ వేసుకున్నా 1000+ ఉంటుంది. ఫ్రెష్ క్యాట్లాగ్ ఐటమ్, మనము ఫ్రెష్ లే మిక్స్డ్ కలెక్షన్ గా మనం తగ్గించిస్తున్నాము. ఇవన్నీ కూడా క్యాట్లాగ్ ఐటమే, మన దగ్గర క్యాట్లాగ్స్ ఉండవు అంతే. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 399. ఇవి కూడా 399 రూపాయలు పడుతుంది.
399 రూపాయలు.
పళ్ళు పార్ట్ చూడండి ఎంత హెవీగా ఉందో, మొత్తం కూడా పళ్ళు పార్ట్ అండి.
పళ్ళు.
బ్లౌజ్ కూడా చూడండి, మొత్తం స్మాల్ ఫ్లవర్స్ తో వస్తుంది. శారీ డిజైన్ మొత్తం కూడా ఇలానే ఉంటుంది.
ఇదంతా కూడా సారీ అన్నమాట.
పికాక్స్ ఇలా డిజైన్స్ అన్ని కూడా,
సో నైస్ అండి. మీరు కనుక గమనిస్తే ఎక్సెస్ మిడిల్లో లైట్ షేడ్ వచ్చింది, చాలా బాగుంది యాక్చువల్గా సారీ అయితే మాత్రం. And one more Pochampally border. ఓ పెద్ద పెద్ద కలంకారీ బార్డర్స్.
డిజైన్స్ అన్ని కూడా చూడండి ఎలా ఉన్నాయి.
ఇది డిఫరెంట్ కలర్ కూడా. ఇది మనకు వచ్చరికి కలంకారీ బాక్సులు బాగున్నాయి. డిజైన్స్ చాలా స్పెషల్ స్పెషల్ అయితే ఉన్నాయి అన్నమాట.
ఇదిగోండి
ఇది వచ్చరికి dancing doll design, orange and మనకి మెరూన్ రెడ్.
డిజైన్స్ లో చూడండి, ఒక్కదానికి మించి ఒకటి ఉంటుంది.
సో నైస్ అండి, సో బ్యూటిఫుల్.
ఇది బాగుంది ఇది బాగోలేదని లేదు, ఎక్సలెంట్ గా ఉంటాయి.
అవునవును, దేనికైతే స్పెషల్ అన్నీ కూడా సింగిల్ కేటలాగ్స్ కాబట్టి ఎవ్రీ శారీ కూడా మనకి టూ స్పెషల్ టూ గుడ్ అయితే ఉంటుంది అనమాట. చూడండి మనకి పటోలా డిజైన్ అనమాట, చాలా బాగుంది.
అసలు ఈ డిజైన్ చూడండి ఎంత డిఫరెంట్ గా ఉందో విలేజ్ లో.
వెరీ నైస్ విలేజ్ లుక్ అనమాట, నేచర్ డిజైన్. ఇది వచ్చేసరికి మనకి బాందిని వచ్చి కింద మనకి పీకాక్ వచ్చింది. సో మనకి బిగ్ కలంకారీ ప్రింట్స్ చాలా బాగున్నాయి. రియల్లీ రియల్లీ nice అనమాట.
Price only for 399 only.
399 rupees, 399. ఇది పిచ్వాయు కౌ డిజైన్, సూపర్.
Single కూడా తీసుకోవచ్చు. ఇంత తక్కువ ప్రైస్ లో సింగిల్ ఇస్తారన్న డౌట్ లేదు. సింగిల్ శారీ నుంచి ఫుల్ క్వాంటిటీ వరకు ఎన్ని కావాలో కూడా తీసుకోవచ్చు. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దాం, మళ్ళీ డిజిటల్సే చూద్దాం.
షూర్ అండి.
నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది కూడా డిజిటల్సే. ఏం డిజిటల్ అనుకుంటున్నారా? Sonali digitals.
Sonali digital
Sonali digitals అండి ఇవి. ఇవి కూడా శారీ విత్ బ్లౌజ్ పక్కా 630 మెజర్మెంట్ ఉంటాయి.
all over సీక్వెన్స్ వచ్చింది సారీ మీదంతా.
మొత్తం కూడా స్టోన్స్ ఉన్నాయి చూడండి. హ్యాండ్లూమ్ డిజిటల్ కి దాని మీద మళ్ళీ విత్ స్టోన్ వస్తుంది.
అవును,
అదే ఇది సోనాలి డిజిటల్ అంటే.
స్పెషల్.
ఇదిగోండి పళ్ళు part, blouse, sari look మొత్తం కూడా ఇలా ఉంటుందండి.
okay, పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చినాయి అన్నమాట.
దీంట్లో కూడా లిమిటెడ్ డిజైన్స్ వస్తాయి. ఇది కూడా క్యాట్లాగ్ ఐటమే. ప్రైస్ వచ్చేసరికి ఇది కూడా ఓన్లీ ఫర్ 399 పడుతుంది. ఈ రోజు మనం వీడియో చూపించే ఐటంలో రెండే ప్రైజెస్ అండి. ఒకటి 349, ఒకటి 399. క్వాలిటీస్ వేరున్నాయి, ఐటమ్ పేర్లు వేరున్నాయి, కానీ మనం ప్రైజెస్ అనేవి రెండే prices. First two items 349, second third నుంచి మీకు చూపించిన అన్ని కూడా 399.
399 rupees.
Single sari నుంచి ఫుల్ క్వాంటిటీ వరకు మీకు ఎన్ని కావాలా కూడా తీసుకోవచ్చు. ప్రైస్ అయితే సేమ్ ప్రైసే ఉంటుంది.
సో వన్ మోర్ కలర్ అనమాట. అంతా కూడా మనకు వచ్చరికి లిల్లీపుట్ డిజైన్ అయితే వచ్చింది. And all over floral design అనమాట.
designs చూడండి.
డిజైన్ ఇవి ఈ డిజిటల్ చాలా డిఫరెంట్గా అయితే ఉందన్నమాట. సో ఎవ్వరూ కలెక్షన్ అయితే మిస్ చేసుకో.
ఒక్కటి మేడం, ఇవన్నీ కూడా ఎవ్వరు కూడా దయచేసి టీవీలో నుంచి ఫొటోస్ తీసి పెట్టవద్దు. టీవీలోంచి ఫోటో పెడితే నేను చెప్పే డైలాగ్ ఒక్కటే, నో స్టాక్. అది ఉందా లేదా చెకింగ్స్ ఏమీ చెయ్యం. మీరు టీవీ నుంచి పెట్టారా నో స్టాక్ అని పెట్టేస్తాం అంతే. ఎందుకు చెప్తున్నాను, ఇంత డిజిటల్స్ అర్థం కావు.
సో దానికి రీజన్ ఏంటి, దాని తర్వాత దానికి రీజన్ కూడా చెప్పండి మన వాళ్ళకి, అంటే కొత్త వారికి అర్థం కావు.
ఒకటేనండి, ఈ డిజైన్స్ అర్థం కావు. మామూలుగా మీరు మొబైల్లో స్క్రీన్ షాట్స్ తీస్తేనే కొంచెం క్లారిటీగా అర్థం కావడం, ఇది కొంచెం టైం పడుతుంది. అట్లాంటిది మీరు దాంట్లో తీస్తే ఇంకా అసలు అర్థం కాదు.
పాత వాళ్ళందరూ ఏంటంటే సారీ వైపే పెడతారు, విత్ మనకి వచ్చరికి ఫోన్లలో నుంచే పెడతారనమాట. అండ్ కొత్త వాళ్ళు ఏంటంటే కొంచెము టీవీస్లో నుంచి పెడితే టీవీలో ఏంటంటే మీరు పెట్టుకున్న కలర్ వాల్యూమ్ని బట్టి మనకి సారీ కలర్ అనేది చేంజ్ అవుతుంది. అప్పుడు కొంచెం కనుక్కోవడానికి కష్టంగా ఉండి ఏదైనా గబాల కలర్ మారి డిజైన్ మారి వస్తే ఫీల్ అవ్వడం కన్నా కూడా మీరు చూస్తున్న మొబైల్లో నుంచి అది మీరైతే పిక్ పెట్టండి. మీరు పడుకొని హ్యాపీగా బిందాస్గా ఆరాంగా మీరైతే టీవీలో వీడియో చూసినా కూడా మీకు నచ్చిన సారీ మాత్రం ఫొటోస్ మాత్రం ఖచ్చితంగా మొబైల్లో నుంచి పెట్టండి.
హ్యాపీగా ఉంటుంది.
సో ప్రైస్ వచ్చేసరికి 399 ఓన్లీ అనమాట.
సింగిల్ శారీ నుంచి ఫుల్ క్వాంటిటీ మీకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు.
సోనాలి డిజిటల్
సోనాలి డిజిటల్ ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 399 పడుతుంది. సింగిల్ శారీ కావాలన్నా హ్యాపీగా బై చేసుకునే షాప్ అండి. మీకు హోల్సేల్ ప్రైస్ లో సింగిల్ కావాలన్నా ఇస్తాం, బల్క్ గా కావాలన్నా తీసుకోవచ్చు. వీడియో హోల్సేల్ వాళ్ళకైతే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. 9 కన్నా ఎక్కువ తీసుకున్న వాళ్ళకి RTC free shipping ఉంటుంది.
free transport ఉంటుంది.
ప్రజెంట్ సండే వరకు మాత్రమే ఉంటుందండి అది. ఓకేనా, మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye friends,
Thank you so much అండి, ఇన్ని రకాల డిజైన్స్, ఇన్ని రకాల డిజిటల్ డిజైన్స్ మాకు షేర్ చేసినందుకు.
thank you madam.